Praise lord. నా పేరు నిఖిల్. నేను దుబాయ్ నుంచి వచ్చాను. ప్రతిరోజు జరుగుతున్న ఉదయకాల సాయంత్రకాలం ప్రార్థన వల్ల నేను ఎంతో బలపడుతున్నాను. నేను దుబాయ్లో 4 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. నేను రక్షణలో లేకుండా నేను లోకానుసారంగా ఉండేవాడిని, మద్యానికి బానిసగా ఉండేవాడిని. సో అలాంటి సమయంలో నేను నా లైఫ్లోనే చాలా లోయెస్ట్ మూమెంట్లో ఉన్నాను. నేను అన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు సూసైడ్ చేసుకుందామని ఆలోచనలో ఉన్నప్పుడు సడన్గా నాకు తెలియకుండా యూట్యూబ్లో దైవజనుల వాక్యం నాకు కనపడింది. మునిగిపోతున్నావు అన్న టైటిల్ తోటి మార్నింగ్ ప్రేయర్ వస్తుండే. నేను ఎందుకో దేవుడు ప్రేరేపించి చూడమంటే నేను ఆ ప్రోగ్రాం చూశాను. ఆ రోజు వాక్యం వింటుండగా దేవుడు నాతోనే మాట్లాడాడు, నాతోనే బలపడుతున్నాడు. ఇదేంటి నా వాక్యం నాతోనే, పాస్టర్ గారు ఎవరో నాతోనే మాట్లాడుతున్నారు ఏంటని. అలాగే నేను ప్రతిరోజు వినడం స్టార్ట్ చేసిన. సో 10 డేస్ తర్వాత నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్ అందరూ, ఏంటి ఈరోజు నువ్వు ఈ మధ్య మందు తాగట్లేవు, మాతో పార్టీస్కి రావట్లేవు అనే దాకా కూడా నాకు తెలీదు. నేను అప్పటికే దేవుడు నాకు విడుదల అనుగ్రహించాడని. అందుని బట్టి దేవుడి నామానికి మహిమ కలుగును గాక. అలాగే దేవుడు నాకు తెలియకుండానే ఆ మద్యాన్ని నుంచి నాకు విడుదల అనుగ్రహించాడు. అలాగే ఎన్నో ఫైనాన్షియల్ ఇబ్బందుల నుంచి దేవుడు నాకు అనుగ్రహించాడు. సో ఆ రోజు నేను రక్షణలోకి వచ్చిన దగ్గర నుంచి పాస్టర్ గారు స్టెప్ బై స్టెప్గా ఎలాగ ఎదగాలో, ఆత్మీయంగా ఎలాగ ఎదగాలో, ఇతరులతో ఎలా మాట్లాడాలో, శత్రువుల్ని క్షమించడం గురించి, సంఘాల్లో ఎలా దేవుడు పనులు చేయాలో అవన్నీ ఆత్మీయంగా అన్ని విషయాల్లో నేర్పిస్తూ వచ్చారు. మార్నింగ్ ఈవినింగ్ ప్రేయర్స్లో దైవజనులు మీ ప్రేయర్ రిక్వెస్ట్ రాసి దాని మీద చేతులుంచి ప్రార్థన చేయమని చెప్పగా, సో అలాగే నేను నా ప్రమోషన్ కోసం నేను రిక్వెస్ట్ రాసి దాని మీద చేతులుంచి ప్రార్థన చేయగా దేవుడు అద్భుత రీతిగా ఈ ఫిబ్రవరిలో నాకు సీనియర్ ఇంజనీర్గా ప్రమోషన్ అండ్ ఇంక్రిమెంట్ కూడా నేను అనుకున్న దానికన్నా రెండంతలుగా దేవుడు నన్ను ఆశీర్వదించాను. ఇందుని బట్టి దేవాది దేవానికే మహిమ కలుగును గాక.